Welcome to Popcorn T V. Pradeep Ranganathan గారు లవ్ టుడే సినిమాతోని tollywood ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇప్పటికైతే వరుసగా మూడు సినిమాలు అయితే హిట్ అందుకున్నారు. మరి అతని కెరీర్ అనేది ఎలా స్టార్ట్ అయింది, అతనికి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ప్రదీప్ రంగనాథన్ గారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, అతను అతను ఎవరు అని తెలియని వ్యక్తులు అయితే లేరు. కాకపోతే ఏంటంటే చాలాసార్లు అతనికి మీడియాలో విమర్శలు అనేవి బాగా వచ్చాయి సార్. లైక్ విమర్శలు అంటే మీరు హీరో ఎలా అయ్యారు ఏంటి అని, సో ఇట్లాంటివి తప్పించి సో తను సినిమాలన్నీ హిట్ కానీ సో వ్యక్తిగతంగా కానీ అంతా బాగుంది. అసలు అతని కెరీర్ అనేది ఎలా స్టార్ట్ అయింది ఏంటి వాటి గురించి.
ఇప్పుడు ఇది పెద్ద ప్రశ్న, నీ క్వశ్చనే చాలా పెద్దగా ఉంది.
ఎందుకు సార్? ఏ సార్?
కెరీర్ ఏంటంటే టాలెంట్ ఉంటేనే కెరీర్ వస్తుంది.
అవును.
అంటే బర్నింగ్ డిజైర్ అంటాం మన పర్సనల్ డెవలప్మెంట్లో. ఒక వ్యక్తికి ఎవరికైనా సరే నేను ఇది అవ్వాలి అనే బలమైన కోరిక మైండ్లో ఉంటే ఖచ్చితంగా అది అయి తీరుతారు. ఎంత బలంగా నీ మనసులో ఉందనేదే ముఖ్యం.
అవును.
అది ప్రదీప్ రంగనాథన్కి ఆ బలమైన కోరిక ఉండి ఉండొచ్చు బహుశా.
ఓకే.
దాంతోపాటు అతను ఏంటంటే వాట్సాప్ ఖాతాలని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు, అంటే వాట్సాప్ ప్రేమ. అది మంచి హిట్ అయింది. ఆ షార్ట్ ఫిల్మ్ చూసిన తర్వాత జయం రవి వాళ్ళు, వేల్స్ పిక్చర్స్ వాళ్ళు అవకాశం ఇచ్చారు. కోమాలి అనే సినిమాకి అతను డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారు.
డైరెక్షన్. ఓకే.
అంటే అతను ఆ వాటిలోనే అసలు నైపుణ్యం ఉంది అతనికి. అలా ఇచ్చిన తర్వాత లవ్ టుడేలో హీరోగా చేసి అతనే డైరెక్ట్ చేశాడు.
ఓకే.
అది పెద్ద హిట్ అయింది, తెలిసిందే. సెల్ ఫోన్లు మార్చుకుంటే మీ ప్రేమ ఎంత నిజమో తెలుస్తుంది, ఒకరు సెల్ ఫోన్ ఒకరు మార్చుకోమంటాం, కొత్త కాన్సెప్టు.
తెలుస్తుంది. అవును.
అందులో అతను యాక్ట్ చేశాడు.
అవును.
అది దాదాపు వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది. అట్లా విశేషం ఏంటంటే ఒక అందమైన పర్సనాలిటీ లేదు, ఆరు అడుగులు అందగాడు కాదు, ఆజానుబాహుడు కాదు, అలాంటి వ్యక్తి వాళ్ళ క్రేజీ హీరోగా మారిపోయాడు కేవలం టాలెంట్.
అవును సార్. అవును.
అది
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మనం అంటే tollywood ఇండస్ట్రీకి ఫస్ట్ వచ్చింది ఎలా అంటే లవ్ టుడే మీరు చెప్పినట్టే, కానీ ఆ సినిమాతోనే ఈ tollywood ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు కాబట్టి వరుసగా మనం సినిమాలు చూసుకున్నట్లయితే లవ్ టుడే, డ్రాగన్ అండ్ రీసెంట్గా రిలీజ్ అయిన మూవీ డూడ్.
గుడ్.
సో ఈ మూడు సినిమాలకి సంబంధించి కలెక్షన్స్ పరంగా కానీ వీటన్నిటి పరంగా ఎలా ఉందంటారు సార్?
అదేనమ్మా, ఇప్పుడు హీరోగా హ్యాట్రిక్ కొట్టేశాడు. లవ్ టుడే హ్యాట్ హిట్, తర్వాత వచ్చిన enter return return of the dragon hit, తర్వాత డూడ్ కూడా హిట్ అయిపోయింది.
dragon.
ఇక్కడ మిక్స్డ్ టాక్ వచ్చినా కానీ తమిళ్ హిట్ అయిపోయేసరికి కలెక్షన్ పరంగా చూసుకుంటే వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది. అంటే మూడు కో మూడు సినిమాలో మూడు వందల కోట్లకి క్లబ్లో వంద కోట్ల క్లబ్లో చేరటం విశేషం.
ఓకే.
డ్రాగన్ సినిమా అయితే నూట యాభై కోట్లు వసూలు చేసింది. మరి అలా చూసుకున్నప్పుడు మరి ఒక కొత్త హీరో, ముఖ్యంగా తెలుగు వాళ్ళు కూడా ఓన్ చేసుకున్నారు అతన్ని.
అవును.
సాధారణంగా ఈ తరహా పర్సనాలిటీ ఉంటే నీకు హీరో మెటీరియల్ కాదు నువ్వు అంటారు. అతన్ని అలాగే అన్నారట,
అవును సార్. ఆల్మోస్ట్ మనం చూసాం కదా సార్ చాలా వీడియోస్ అలానే అన్నారు.
నువ్వు హీరో మెటీరియల్ కాదు, నువ్వు ఎందుకు పనికొస్తావు. అమితాబ్ బచ్చన్ కూడా ఇలాగే అన్నారట, నువ్వు గడబొంగులాగా నువ్వు బారుగా సన్నగా ఉన్నావు, నువ్వు ఒకసారి అద్దంలో చూసుకుని ఈ ఫేస్ అనుకుని అన్నవాళ్లే అమితాబ్ బచ్చన్ని.
హ్మ్.
మరి ఆ తర్వాత ఎంత ఎలాంటి స్టార్ అయ్యాడో తెలుసు. రజనీకాంత్ అందగాడు కాదు, విజయపాటి నల్లగా ఉంటాడు. మరి అలాంటి రజనీకాంత్ వాళ్ళ ఆయన మార్కెట్ ఏంటో తెలిసిందే కదా, Super star.
Super star. <laughs>
అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే హీరో అంటే అందంగా ఉండాలనేవాళ్ళు. ఇప్పుడు మీరు కన్నడ రాజ్కుమార్ కానీ, లేకపోతే అప్పుడు శివాజీ గణేషన్ కానీ, ఎంజీఆర్ కానీ మనకి అంత అందంగా కనిపించరు.
హ్మ్.
కానీ వాళ్ళు ఆరాధించారు కదా అక్కడ, వాళ్ళకి అక్కడ హిట్.
అవును సార్.
మనకి ఎన్టీ రామారావు లాగాను, శోభన్బాబు లాగాను, కృష్ణ గారు లాగాను, హర్నాథ్, <clears throat> Ramakrishna గారు కానీ అప్పుడు హీరోలంతా చాలా అందంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
యద్దనపూడి సులోచనారాణి నవలలాగా ఆరు అడుగుల అందగాడు, ఆజానుబాహుడు, అమ్మాయి ఇట్లా చూడగానే ఫ్లాట్ అయిపో ఫ్లట్ అయిపోవడం, అమ్మాయిలు పడిపోవడం అనేది ఒక హీరో కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
హీరో అంటే ఇలాగే ఉండాలి, అందంగా ఉండాలి అనేది ఒకప్పుడు కాన్సెప్ట్.
హ్మ్.
ఈ ధనుష్ లాగానో ప్రదీప్ రంగనాథన్ లాగానో ఉంటే అమ్మాయిలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు.
అవును.
ఇతని సక్సెస్ కారణం ఏంటంటే మన పక్కింటి అబ్బాయి లాగా ఉంటాడు, రోడ్డు మీద కనిపించే బైక్ మెకానిక్ లాగా ఉంటాడు, లేకపోతే పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసే కుర్రలాగా ఉంటాడు. ఇట్లా ఈ తరహాలో అతను మన ఓన్ చేసుకోవటం, జనం ఓన్ చేసుకోవడం కారణం అదే. పక్కింటి అబ్బాయి లాగానో, తెలిసిన అబ్బాయి లాగానో, చూసిన అబ్బాయిలాగా కనిపిస్తాడు.
హ్మ్.
హీరో మెటీరియల్గా ఉన్నాడు అతను.
ఓకే.
అది అతను ఆ న్యాచురాలిటీ అనేది అతనికి ప్లస్ పాయింట్ అని చెప్పాలి.
ఓకే. సో, ఇప్పటివరకు మూవీస్ అని తను చాలా న్యాచురల్‌గా చేయడం వల్ల ఏంటంటే ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి అసలు.
అవును. ఇప్పుడు అతని దగ్గర ఉన్న చాయిసెస్ రెండు ఉన్నాయి.
ఏంటి సార్?
డైరెక్టర్గా ఉండాలా, హీరోగా ఉండాలా అనేది ఇప్పుడు చాయిస్.
హీరోగా ఉండాలి. ఓకే.
దాంతో ఇప్పుడు వరుసగా హీరోలుగా చేసుకుని వెళ్ళిపోయాడు. లవ్ టుడే హిట్ అయిన తర్వాత, డ్రాగన్ హిట్ అయిన తర్వాత, డూడ్ హిట్ అయిన తర్వాత ఇప్పుడు లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అని వస్తుంది. హీరోగా చేస్తున్నాడు అతను లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ.
అవును.
దాని డైరెక్టర్ ఎవరో కాదు, Vignesh Shivan, Nayanthara husband, love insurance company.
హ్మ్. హా! Okay.
అది డిసెంబర్ రిలీజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలా ఫాస్ట్గా సినిమాలు చేయటం.
అవును సార్.
మన స్టార్ హీరోలు ఏమో రెండేళ్ళకి మూడేళ్ళు చేస్తుంటే డ్రాగన్ వచ్చింది, మన మధ్యన డ్రాగన్ వచ్చింది, ఇప్పుడు డూడ్ వచ్చింది, రేపు డిసెంబర్లోనేమో love insurance company love insurance company వస్తుంది.
మీరు చెప్పినట్టు love insurance. ఆ!
ఇంకొకటి ఏంటంటే తెలుగు నిర్మాతలు కూడా పోటీ పడుతున్నారు అతని సినిమాని కొనుక్కోవడానికి.
అవును సార్.
యూత్కి బాగా కనెక్ట్ అయిపోయాడు అతను. అందువల్ల సినిమా థియేటర్కి వెళ్ళేది యూత్, ఫ్యామిలీ ఆడియన్స్ తక్కువ వెళ్తున్నారు. యూత్కి దగ్గర అవడంతో మన మైత్రి మూవీస్ వాళ్ళు మొన్న డూడ్ రిలీజ్ చేశారు, సేఫ్ ప్రాజెక్ట్ అయిపోయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
దాంతో ప్రదీప్ రంగనాథన్ సినిమా వస్తుందంటే మనం తీసుకుందాం మనం తీసుకుందామని నిర్మాతలు కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
యూత్ ఫస్ట్. హ్మ్.
అంటే తెలుగు వాళ్ళు కూడా అతను దగ్గర అయిపోయాడని చెప్పాల్సి వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు శివకార్తికేయను ఇలాంటి వ్యక్తులు కొంత ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా రావటం, ప్రదీప్ రంగనాథన్ అదే, ఫాదర్లు గాడ్ ఫాదర్లు ఎవరూ లేరు అతనికి, కేవలం టాలెంట్ నమ్ముకుని వచ్చాడు, ఇండస్ట్రీ ఆదరిస్తుంది.
హ్మ్.
కాబట్టి చాలామందికి ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళకి ఇదే ఉదాహరణ.
హ్మ్.
సినిమాలో హీరోలు వారసులు చాలామంది ఉన్నారు, మనకి ఎక్కడ వస్తాయి అవకాశాలు అనుకోకుండా అతను తన ప్రయత్నం తను చేసుకుంటూ పనిని నమ్ముకు ముందుకు వెళ్ళిపోయాడు కాబట్టి సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
అతను ఆదర్శంగా తీసుకుంటే వేరే వాడు రావాలనుకున్న వాళ్ళకి ప్రదీప్ రంగనాథనే ఆదర్శం.
ఓకే.
ఇది కాని పక్షం డైరెక్షన్ తీసుకోగలడు అది. అందువల్ల ప్రదీప్ రంగనాథన్ అనేది వాళ్ళ ఒక రోల్ మోడల్గా చెప్పుకోవచ్చు సినిమా ఫీల్డ్ రావాలనుకునే వాళ్ళకి. అదమ్మా.
ఓకే. ఓకే సార్. ఆహ్, ప్రదీప్ రంగనాథన్ గారి గురించి అయితే కొన్ని ఆసక్తికర విషయాల గురించి అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.